పవన్ చిక్కుల్లో పడతారనుకున్నారు, కానీ చంద్రబాబు వేసిన మాస్టర్ స్ట్రోక్ వేరే లెవెల్. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు పెద్ద చిక్కులు వచ్చినట్టే కనిపించాయి. కానీ ఆ సమయంలో ముందుకొచ్చిన వ్యక్తి మరెవరో కాదు, సీఎం చంద్రబాబు. డిప్యూటీ సీఎంకి మళ్లీ బలాన్నిచ్చిన చంద్రబాబు విపక్ష దాడికి పూర్తిగా తిప్పికొట్టారు. అసలు విషయం ఏంటి? సుగాలి ప్రీతి హత్య కేసు మళ్లీ ఎలా తెర మీదకొచ్చింది? ఈ రోజు మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. ముందుగా ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్దాం. అది రెండు వేల పదిహేడులో కర్నూలులో సంచలనానికి గురిచేసిన సంఘటన, సుగాలి ప్రీతి హత్య కేసు. ఆగస్టు పద్దెనిమిదిన హాస్టల్ గదిలో ఆమె మృతదేహం సీలింగ్ ఫ్యాన్కు వేలాడుతూ కనిపించింది. రాష్ట్రాన్ని కుదిపేసిన ఈ కేసు మీద రాజకీయ రంగు కూడా పడింది. నిందితులెవరు, ఎందుకు ఇంతకాలం సాక్ష్యాలు బయటకు రాలేదు అన్న ప్రశ్నలు ఆ రోజుల్లోనే పెద్ద డిబేట్ అయ్యాయి. ఆ సమయంలో ప్రతిపక్షంలో ఉన్న పవన్ కళ్యాణ్ ఈ కేసును పెద్ద ఎత్తున లేవనెత్తారు. బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని గలమెత్తారు. ప్రజలకు నేను అండగా ఉంటాను అని పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీతో ఆ కుటుంబం ఆయన పైన నమ్మకం పెట్టుకుంది. అయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ కేసు పూర్తిగా ముందుకు జరగలేదు. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన మాటతోనే సిబిఐ దర్యాప్తు త్వరగా జరగాలని కుటుంబం ఆశలు పెట్టుకుంది. కానీ ఆలస్యం కావడంతో బాధితురాలి తల్లి ఇటీవలే పవన్ మీదే విమర్శలు గుప్పించారు. ఆ సమయంలో మా కోసం పోరాడిన వారే ఇప్పుడు అధికారం వచ్చినాక వెనక్కి తగ్గారా అన్న ప్రశ్నలు వేశారు. దీంతో పవన్ తన సేనతో సేనాని కార్యక్రమంలో గుండె బరువెక్కి మాట్లాడాడు. నేనే ఈ కేసు వెలుగులోకి తీసుకొచ్చాను, ఆ కుటుంబానికి అన్ని విధాలా సహాయం చేశాను, అయినా నాపైనే విమర్శలు వస్తున్నాయి. పండ్లున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
పాప సుగాలి ప్రీతి ఇష్యూ, పండ్లున్న చెట్టుగా రాళ్ళు పడతాయంటారు. ఎవరైతే చేయూతనిస్తారో, ఎవరైతే ఆదరిస్తారో వాళ్ళని తిడితే ఎట్లాగా? అసలు ఈరోజు సుగాలి ప్రీతి అనే కేసు ఎలా ఎక్కడి నుంచి బయటకు వచ్చింది మీరు చెప్పండి? ఇలాంటి అన్యాయం జరిగిందని మీ ఎవరికి తెలుసు? ఈ రోజున రెండు ఆ గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో ఒక ప్రభుత్వం మీద, అప్పుడు ముఖ్యమంత్రి మీద మాట్లాడటానికి అసలు ఎవరికైనా ధైర్యం ఉందా? ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చే ఒక మాజీ ముఖ్యమంత్రిని ఆ టైంలో అరెస్ట్ చేస్తే రావడానికి ఎవరు లేరు రోడ్ల మీద. అలాంటి పరిస్థితుల్లో ఓడిపోయి, రెండు చోట్ల ఓడిపోయి ఉన్న ఒక ఎమ్మెల్యే వాళ్ళ పార్టీకి వెళ్ళిపోతే ఏ మానసిక స్థైర్యం, ఏ ధైర్యం ఏది ఉంటుందో చెప్పండి ఎవరికైనా. మరి అలాంటి సమయంలో నేను ఒక తల్లి పడ్డ వేదన తీసుకుని వచ్చాను, తీసుకున్నాను. నాకే సరదాన రెండు లక్షల మంది జనం మధ్యలో నడుచుకుంటా వెళ్ళి ఆ సమస్యను హైలైట్ చేసి వాళ్ళు సిబిఐకి ఇచ్చారు.
ఇక అదే సమయంలో విపక్ష వైసీపీ ఈ విషయం మీద పవన్ ని టార్గెట్ చేస్తూ విమర్శలు మరింత పెంచింది. ఈ సందర్భంలో ముందుకొచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు. డిప్యూటీ సీఎంగా పవన్ పైన పడిన విమర్శల వర్షం ఆగిపోవడానికి వ్యూహాత్మకంగా పెద్ద నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే రాసిన లేఖపైన సిబిఐ ఎందుకు చర్య తీసుకోలేదని ప్రశ్నిస్తూ మరోసారి కొత్త లేఖ రాయాలని ఆదేశించారు. సిబిఐ తక్షణమే దర్యాప్తు చేపట్టాలని, ఈ రోజే డీజీపీ ద్వారా లేఖ పంపించాలని సీఎం ఆదేశించారు. ఈ నిర్ణయం తర్వాత పవన్ పైన ఉన్న విమర్శలన్నీ ఒక్కసారిగా తగ్గిపోయాయి. విపక్షం వేసిన చెక్ గేమ్ కి చంద్రబాబు సూటిగా చెక్మెట్ వేశారు. ఇది కేవలం ఒక నిర్ణయం మాత్రమే కాదు, రాజకీయంగా చాలా బలమైన సందేశం. పవన్ కళ్యాణ్ పైన దాడికి వస్తే చూస్తూ ఉండమని చంద్రబాబు స్వయంగా ముందుకొచ్చి పవన్ కు షీల్డ్గా నిలిచారు. కూటమిలో నేతల మధ్య ఐక్యత ఎంత బలంగా ఉందో ఈ నిర్ణయం చూపించింది. అయితే బాధిత కుటుంబానికి మరోసారి న్యాయం చేస్తామన్న నమ్మకాన్ని కూడా ఇచ్చారు చంద్రబాబు. ఇక వైసీపీ విషయానికొస్తే ప్రతిపక్ష హోదా వివాదంలో ఇరుక్కున్న పరిస్థితుల్లో మరోసారి ఈ కేసు ద్వారా అటెన్షన్ సంపాదించుకోవాలని చూశారు. కానీ చంద్రబాబు కదలికతో ఆ ప్లాన్ వర్కౌట్ కాలేదు. అసలు ఈ కేసు ఎందుకింత సెన్సిటివ్ అంటే దానికి పొలిటికల్ కనెక్షన్స్ ఉన్నాయనే అనుమానాలు రావడమే. నిందితులు బయటకు వచ్చేసినా నిజమైన న్యాయం ఇంకా జరగలేదని ఫ్యామిలీ భావిస్తోంది. ఇప్పటికైనా సిబిఐ దర్యాప్తు ప్రారంభమైతే అసలు నిజాలు బయటపడతాయని ప్రజలు నమ్ముతున్నారు. పవన్ ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి, అలాగే తమ కూటమి సహచరునికి బలమిచ్చేందుకు చంద్రబాబు తీసుకున్న నిర్ణయం రాబోయే రోజుల్లో రాజకీయ సమీకరణలపై కూడా ప్రభావం చూపనుంది. ఎప్పుడూ పవన్ చంద్రబాబు మధ్య జంట బలంగా ఉందని చెప్పేవాళ్లకు ఇదొక ఉదాహరణ. విపక్షం వేసిన ప్రతి అటాక్కి కూటమి కలిసి ఎదుర్కొంటోంది. బంధం ఇంకా పటిష్టమైందని చెప్పుకోవచ్చు. అంతిమంగా చెప్పాలంటే పవన్ కు మళ్లీ బలాన్నిచ్చిన వ్యక్తి చంద్రబాబు. ఈ నిర్ణయం పవన్ కళ్యాణ్ ఇమేజ్ని కాపాడడమే కాదు, కూటమి గట్టిగా ఉన్నదనేది ప్రజలకు చెప్పేసింది. మరి మీ అభిప్రాయం ఏంటి? చంద్రబాబు తీసుకున్న ఈ నిర్ణయం పవన్ ఇమేజ్ని రక్షించిందని మీరనుకుంటున్నారా, లేక విపక్షం మరోసారి కొత్త పాయింట్ తెరపైకి తీసుకొచ్చిందా? కామెంట్స్లో రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.